మీ గురించి ఎప్పుడో 20 సంవత్సరాల క్రితమే మీ తోడల్లుడు, మీ సహా సోదరుడు అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఒక చరిత్ర కొన్ని నిజాలు అన్నటువంటి పుస్తకంలో మీ యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని గురించి, ప్రపంచంలో హద్దులు లేకుండా ఉన్నటువంటి మీ వ్యక్తిత్వం యొక్క గొప్పతనాన్ని గురించి ఆయన చాలా చక్కగా వివరించినారు. ఈ పుస్తకం ఈ రోజున మీరు మా సానుభూతి పరుల్ని అరెస్టులు చేయటం ప్రారంభించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు, సామాన్య ప్రజలంతా కూడా ఎక్కడ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి పుస్తకము అని బుక్ స్టాళ్ళకి లేకి పరుగులు తీస్తూ బారులు కడుతున్నారు. ఈ పుస్తకం దొరకటం కూడా దుర్లభమైపోతున్నది. దాదాపు 5 లక్షల పైగా కాపీలకు ఆర్డర్లు వచ్చేసినాయని వాళ్ళు మాకు చెబుతున్నటువంటి మాట. ఈ పుస్తకం అంతగా ఈ రోజున డిమాండ్ పెరిగిపోతున్నది. ఈ పుస్తకాన్ని తక్షణమే మీరు నిషేధించకపోతే, చంద్రబాబు నాయుడు గారు ఈ పుస్తకాన్ని మీరు నిషేధించకపోతే చాలా విపత్కర పరిస్థితుల్లోకి మీ వ్యక్తిత్వం మీద పరిణామాలు మారబోతున్నాయి అని తెలియజేస్తున్నాను. ఇందులో ఆయన ఇవేవి నేను అంటున్నటువంటి మాటలు కాదు, నా మాటలు కానే కావు. దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు మీ తొలినాళ్ల నుంచి ఆయన రాసినటువంటి మాటలు ఒక చరిత్ర, కొన్ని నిజాలు. నిజానికి కొన్నే నిజాలు రాశానని ఆయన చెప్పుకున్నారు. ఈయన గారి స్వర్ణాంధ్రప్రదేశ్ నిన్న కూడా మాట్లాడినాడు దీని గురించి. విజన్ 2020 రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాకుండా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చానన్నాడు. పరిశ్రమలుంటే చెప్పాలి ఆనాడు. ఆ రోజు ప్రైవేటు విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేయడానికి అనుమతులు ఇచ్చినాడు. 100 మెగావాట్లలోపు విద్యుత్ ప్లాంట్లు దాదాపు 46 అనుమతులు ఇవ్వగా చాలా గందరగోళాలు ఏర్పడ్డాయి. అవి నిర్మించలేదు. అయితే వీటిని నిర్మించటానికి నిర్ణీత గడువును పొడిగించటానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వ అనుమతికై ప్రమోటర్లు రావలసి వచ్చేది. గడువును 6 నెలలకు ఒకసారి ఎక్స్టెన్షన్ చేసేది. ఎక్స్టెన్షన్ చేసినప్పుడల్లా చంద్రబాబుకు డబ్బులు ఇచ్చుకోవలసిందే. ఈ విద్యుత్ ప్రాజెక్టులు చంద్రబాబుకు ఒక పాడి కుండలాగా ఉండేటివి. బయటికి మాత్రం విద్యుత్ రిఫార్మ్స్ అని, ప్రైవేటీకరణ అని ప్రచారం చేసేవాడు. ఇలా ఈయన గారి బాగోతాలు అన్నీ ఇన్ని కావు. విజన్ 2020కి సంబంధించి సంవత్సరానికి 1,00,000 కోట్ల పైన కావాలని పుస్తకంలో రాశారు. ఈ విజన్ 2020 రాయటానికి ఒక విదేశీ కంపెనీకి కొన్ని కోట్లు ఇచ్చాడు. ఆ రోజులలో ఆంధ్రప్రదేశ్ వచ్చిన ఒక స్విట్జర్లాండ్ మంత్రి ఈ పుస్తకాన్ని చదివి తమ దేశంలో ఎవరైనా ఇటువంటి పుస్తకాన్ని వ్రాసి ప్రచురిస్తే వాళ్లను జైళ్లలో అయినా పెడతారు, లేకుంటే పిచ్చాసుపత్రులకైనా పంపుతారు అనని స్పష్టంగా చెప్పటం జరిగింది. దాంతో విజన్ 2020 ఒక కలగానే మిగిలిపోయింది. పివి నరసింహారావు గారు ప్రారంభించిన మహిళా స్వయం సేవక డ్వాక్రా సంఘాలను తానే ప్రారంభించినాడు అని చెప్పుకున్నాడు. చంద్రబాబు కుంభకోణాలలో ఏలేరు కుంభకోణం, భూముల నష్టపరిహారం కేసు, లిక్కర్ అమ్మకాలలో ముడుపులు, బిల్లీరావు ప్రమేయంతో ఐఎంజీ అనే బోగ సంస్థకు హైదరాబాదులో కొన్ని కోట్లు విలువ చేసే 1000 ఎకరాల భూమిని 25,000కు అపద్ధర్మ ముఖ్యమంత్రిగా దారాదత్తం చేయటం, ప్రైవేటు విద్యుత్తు ఉత్పత్తిదారుల నుంచి అధిక మొత్తంలో వసూళ్లు చేయటం లాంటివి కొన్నే. ఇది చంద్రబాబు గారు మీ గురించి వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు పెడుతున్నటువంటి ఏదో సోషల్ మీడియా పోస్టులను గురించి మీరు భయపడిపోయి అందరి మీద కేసులు పెడుతున్నారు. మరి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి పుస్తకం ఈ రోజున బహుళ ప్రాచుర్యం లేకి వచ్చేసింది గత వారం రోజులుగా.